హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమ్య. ఈరోజు గుమ్మడికాయ పులుసు చేసి చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక ఆలస్యం చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. కూర గుమ్మడికాయ ఉంటుంది కదా, అందులో పావు భాగాన్ని తీసుకోండి. మార్కెట్లో మీకు కావాల్సిన సైజులో దొరుకుతాయండి ఈ గుమ్మడికాయ ముక్కలు. మీకు కావాల్సినంత తీసుకోండి. వీటిలో గింజల్ని తీసేసి వేరే గిన్నెలో వేసుకోండి. ఈ గింజల్ని ఏం చేయాలో నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకుని గుమ్మడికాయ ముక్కల్లో ఉన్న మెత్తని భాగాన్ని తీసేసి కడిగేయండి. మెత్తగా ఉండే పార్టు కూరలో వేసినప్పుడు చెదిరైపోతుందండి, అందుకే గట్టిగా ఉన్న భాగాన్ని కూరలో వేసుకోండి. ఇవన్నీ కడిగేసిన తర్వాత వీటిపైన ఉన్న తోలుని తీసేయండి. ఈ తోలు అనేది చాలా గట్టిగా ఉంటుందండి, జాగ్రత్తగా చెక్కు తీయండి. ఇవన్నీ తోలు తీసేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ప్లేట్లో వేసేసుకోండి. అలాగే వేరొక గిన్నెలో 2 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు కూడా కడిగేసి పచ్చిమిర్చిని సన్న సన్న చీలికలుగా కట్ చేసేసుకోండి. ఉల్లిపాయల పైన పొట్టంతా ఒలిచేసుకుని ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకోండి. ఇవన్నీ కట్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని కూడా దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు కుకింగ్ అనేది స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ వెలిగించేసి ఒక గిన్నెను పెట్టుకోండి. దీంట్లో 2 గరిటెల నూనెను వేసేసుకోండి. ఈ నూనె బాగా వేడైన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత పావు టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసుకోండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలను వేసేసుకోండి. కడిగి శుభ్రం చేసుకున్న కరివేపాకును కూడా వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. దీనిలో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోండి. వీటన్నిటిని బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోండి. ఇవి మగ్గే లోపల గుమ్మడి గింజలని గిన్నెలో తీసుకున్నాం కదా, వాటిని నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగేసి వేరే ప్లేట్లోకి వేసుకోండి. ఒకసారి కడిగిన తర్వాత ఆ నీళ్ళన్నీ తీసేసి మళ్ళీ రెండోసారి నీళ్ళు పోసుకుని ఆ నీళ్ళల్లో గింజలన్నిటినీ కడిగేసి వేరే ప్లేట్లో వేసుకోండి. ఇలా వేసుకున్న వాటిని ఒక కర్చీఫ్లో కానీ ఏదైనా క్లాత్లో కానీ వేసుకుని శుభ్రంగా తడిపోయే వరకు ఇలా తుడిచేసుకోండి. తడంతా ఆరిపోయింది కదా, ఇప్పుడు వీటిని పళ్ళెంలో వేసుకుని ఎండలో ఒకరోజు మొత్తం ఆరబెడితే కనుక మనకి గుమ్మడి గింజల పప్పు తయారవుతుంది. దీన్ని మనం వాడుకోవచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు మూత తీసి ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలన్నింటినీ వేసేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి 2 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఈ లోపల చింతపండు రసం కోసం కొద్దిగా చింతపండుని నీళ్ళలో వేసి నానబెట్టుకోండి. ఇప్పుడు మూత తీసి గరిటతో గుమ్మడికాయ ముక్కని నొక్కి చూడండి. మరీ మెత్తగా అక్కర్లేదండి, కొంచెం మెత్తగా అయితే సరిపోతుంది. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. దానిలో 1.5 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోండి. కారం వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోండి. ఇవన్నీ ఉడికిన తర్వాత ఉప్పు వేసుకుందాము. ముందుగానే వేసుకుంటే ఉడకవండి, అందుకనే ముక్కలన్నీ బాగా ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూను గల్లుప్పుని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత మూత తీసి ముందుగా నానబెట్టిన చింతపండు రసం నుంచి గుజ్జును తీసి వేసేసుకోండి. తర్వాత పులుసులోకి బెల్లం ముక్క వేస్తే చాలా రుచిగా ఉంటుంది, అందుకే చిన్న సైజు బెల్లం ముక్కని వేసుకోండి. ఈ పులుసు చిక్కబడే వరకు 2 నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత ఆయిల్ బాగా పైకి వచ్చింది కదా, ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోండి. మీరు ఫస్ట్ టైం కన్నా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇక రెడీ అయిపోయిన గుమ్మడికాయ పులుసుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇంతేనండి, ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా గుమ్మడికాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత వీడియో కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.